నాయుడు పంపించాడా?
అటు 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 రుద్దినట్లు అటు మాకు.
నా ఆహ్వానాన్ని మన్నించి కాకివాయి గ్రామానికి విచ్చేసినటువంటి నా మిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు ఆనవ రంగమయూర్ రెడ్డికి ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అతను ఇక్కడ పిలిపించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న లుంబిని ఫౌండేషన్ అని ఒకటి ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఏదన్నా ఒకటి మనం పుట్టిన ప్రాంతానికి ఇక్కడ ప్రజలకు ఏదన్నా సహాయం చేయాలన్న ఒక ఆలోచనతోటి ఒక ఉచిత కళ్యాణ మండపం, ఒక ఉచిత హాస్పిటల్, దానికి సంబంధించిన ఫౌండేషన్ నిన్న ఆంజనేయ స్వామి దగ్గర పూజలు చేసుకొని ఆ డాక్యుమెంట్కి సంబంధించిన ట్రస్ట్ అన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ? డబ్బులకి ఓట్లు అమ్ముకునేది ఒకరోజు ప్రలోభం కోసం అరవై నెలల మన బొర్ర మన సొంత భవిష్యత్తుని తాకట్టు పెట్టడం ఏంటి? ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరైనా స్వేచ్ఛగా ఓటు వేసుకోవాలనేది నా సిద్ధాంతం. ఏ పార్టీలైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే ఓటర్ని ప్రలోభ పెట్టకూడదు అనేది ఎలక్షన్ కమిషన్ రూలు. అట్లానే బయట ఎక్కడికైనా నీతులు చెప్తే ముందు ఈత గెలిచి రచ్చగలమంటారు. ముందు నీ ఊర్లో నీ ఊర్లో డబ్బులు పంచుకుంటుంటే మా ఊరికి వచ్చి నీతులు చెప్తున్నావు అని అడుగుతారు. ఆ ఉద్దేశం వేరే ఊరు పోయి చెప్పినప్పుడు అనిపి అనిపించుకోకూడదు అనే ఒక సిద్ధాంతంతో ముందు నా గ్రామం నుంచే మొదలు పెడతామని చెప్పి నేను ఆలోచన చెప్పిన వెంటనే సంపూర్ణ సహకారాలు నాకు అందించినట్టు గ్రామస్తులకు ముందుగా పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నాను. ఇప్పుడు మా గ్రామం తరపున నా మిత్రుడికి నేను తెలియ నా విజ్ఞప్తి గ్రామస్తుల తరపున, మా గ్రామంలో ఓట్లు అమ్మబడవు, మేము మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము, మీరు కూడా మా గ్రామ అభివృద్ధికి సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మీకు ఏదైనా కావాలన్నా కూడా మా గ్రామస్తుల నుంచి మా సహాయ సహాయ సహకారాలు మీకు అందిస్తాం. ఎలక్షన్స్ లో కానీ ఇంకోట్లో కానీ ఇంకోట్లో కానీ ఓట్ల రూపంలో కానీ. మా గ్రామస్తులకు దయచేసి నా తరపున విజ్ఞప్తి ఏంటంటే, మా గ్రామం నుంచి ఏ నాయకులు మీ దగ్గరికి మా ఊర్లో డబ్బులు పంచాలి ఇవ్వండి అని రారు, అడగరు. నేను సాయంత్రం నెల్లూరు వచ్చి ఒక నలుగురు గ్రామస్తులతో రిప్రజెంటేషన్ కూడా మీ చిన్నాయనకి ఇస్తాను. మామ, మీరు కూడా దయచేసి అడిగినా కూడా పంపించొద్దు కాయకోయ గ్రామానికి. విక్రమ్తో కూడా మాట్లాడాను. వీళ్ళు వచ్చి అవతల పార్టీ వాళ్ళు ఇచ్చి మనం ఇవ్వకపోతే అదవుతుంది, యువతల పార్టీ వాళ్ళు ఇచ్చి అవతల ఇవ్వకపోతే అదవుతుంది చెప్పి ఇక్కడ మాట్లాడ అక్కడ మాట్లాడ చెప్తారు నాయకులు. అతనికి చెప్పాను.
వచ్చాను హైదరాబాద్ నుంచి, మీకు చెప్పాను కూడా, లుంబిని ఫౌండేషన్ స్టార్ట్ చేయాలని వచ్చి ఆంజనేయ స్వామి దగ్గర పూజలు చేసి ఆ పత్రాలు ఆయనకు సమర్పించి ట్రస్ట్కి హ్యాండ్ ఓవర్ చేశాను. ఏదో ఒక ఆలోచన వచ్చింది, సడన్గా వచ్చింది, ఆంజనేయ స్వామి కల్పించాడు అనుకున్నాను. ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ, ఎంత పరిపాలన చేస్తున్నారు, మీరే అన్నారు మార్పు కోరుకుంటున్నారు, నాడు నేడు అన్ని మార్పులు చేస్తున్నారు. ఓట్లు కూడా అరవై సంవ అరవై నెలలు వాళ్ళు పరిపాలన చూసిన తర్వాత ఒక్కరోజు ప్రలోభానికి ఎందుకు లొంగాలి? ఓటర్ అనేవాడు మార్పు ఎక్కడో దగ్గర మొదలవ్వాలి. సరే, ముందు ఇంటికి పిలిచి రచ్చకెళ్ళమంటారు. పక్క ఊర్లో పోయి నేను చెప్పాను అనుకో, డబ్బులు ఓట్లు తీసుకోబోకండి అది ఇదని, పోరా మీ ఊర్లో ఓట్లు డబ్బులు పంచుతున్నారు, నువ్వు వచ్చి మా ఊర్లో చెప్తున్నావు అంటారు. ముందు నా ఇంటి నుంచే మొదలు పెడదాం, నా గ్రామం నుంచే మొదలు పెడదాం అని చెప్పి మొన్న రాత్రి పదకొండున్నరకు అనుకొని పూజ జరిగిన రోజు అప్పటికప్పుడు గాలివాన్లో కూడా నైట్ డ్రైవ్ చేసుకుని, నేను డ్రైవర్ లేకపోయినా కూడా వచ్చి ప్రింటింగ్ చేయించుకొని ఆ పోస్టర్స్ తీసుకొని నేను మార్నింగ్ ఐదున్నరకి క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తే ఎంత సహాయ సహకారాలు అందించారంటే మా గ్రామస్తులు స్వచ్ఛందంగా వచ్చి మాకు కావాలి మాకు కావాలని చెప్పి స్టిక్కర్లు తీసుకెళ్ళి వాళ్ళే కనిపించుకొని ఫోటోలు పెట్టి, అది నిన్న బో నిన్న మార్నింగే చేసింది. ఆల్మోస్ట్ ఈరోజు నాకు స్టేట్ నుంచి ఒక నూట నలభై పంచాయతీల నుంచి, జస్ట్ ఇందాక కూడా మీ క్యాంపెయిన్లో ఉన్నప్పుడు ఫోన్ వచ్చిందన్న, కారంచేడు నుంచి సురేష్ అని ఒక బిల్డర్, హైదరాబాద్లో ఉన్న ఫ్రెండే అన్న, టీవీలో ఈటీవీలో వస్తుంది, మీరు చూశాను, నేను ఇప్పుడే ప్రింటింగ్ చేపిస్తున్నాను, అవి నాలుగు పంచాయతీల్లో నేను అమలు చేస్తున్నాను, రేపు రాత్రి నా వీడియోలన్నీ మీకు వాట్సాప్ చేస్తాను. పోనీ ఒకరి దగ్గర ఒక అడుగు పడిన తర్వాత అది వంద అడుగుల వద్ద, లక్ష అడుగుల వద్ద, కోటి అడుగుల వద్ద వేరే విషయం. నా తరపు నుంచి, గ్రామస్తుల తరపు నుంచి మీకు ఒకే ఒక విన్నపం ఏంటంటే, మా గ్రామంలో ఓట్లు అమ్మబడవు. దయచేసి ఇరు పార్టీలకి, తెలుగుదేశం వాళ్ళు కూడా నిన్న చెప్పాను, రంగమరెడ్డిని పిలిపించి, వాడు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండే, మా గ్రామంలో వరకు మా గ్రామానికి ఏం కావాలో అడుగుతాం, ఆ డెవలప్మెంట్ చేయండి, అన్ని సహకారాలు మేము ఇస్తాం. ఏ సహాయం మీకు మా గ్రామస్తుల నుంచి ఎలక్షన్ రూపం కానీ ఓట్ల రూపం కానీ ఏ సహాయం కావాలన్నా కూడా సహకరించాలన్నా మేము సహకరించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటే, మా గ్రామంలో ఓట్లు అమ్మబడవు, మా విజ్ఞప్తిని మన్నించండి, మా గ్రామానికి అభివృద్ధికి సహకరించండి అనేది నినాదం. దానికి మీ చేతితోటి మీరు పోస్టర్ నా ఇంటికే కనిపించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అన్న, ఎందుకంటే you are the first person, you are the first politician అది చేసిన దానికి. ఇదే మార్పుతోటి వారి ఐఐటిఎన్, మీ విజన్ మీ థాట్స్ నాకు చాలా ఇష్టం. గౌతమ్ అన్నది కానీ మీది కానీ సేమ్ ప్యారలల్గానే కీర్తక్క పెట్టిన ఫౌండేషన్తో పాటు గౌతమ్ అన్న ఫౌండేషన్తో పాటు మీ ఫౌండేషన్కి నా లుంబిని ఫౌండేషన్ కూడా తోడయ్యి, ఇద్దరు ఇదే ప్రాంతవాసులమే, ఎక్కడున్నా సరే మన ఆత్మకూరుని అభివృద్ధి చేసుకునే దాంట్లో మీరు ఒక అడుగు వేస్తే నేను రెండు అడుగులు మీకు ముందుంటా అని చెప్పి గ్రామస్తులు అందరి ముందు సహాయం తెలుపుతూ.
ఇది ఒక్కసారినా మీ నాయకులు చెప్పినా కూడా నా విజ్ఞప్తిని మన్నించి దయచేసి కాకివాయి పంచాయతీ వరకు ఎటువంటి ప్రలోభాలు సహకరించబాకండి. మీరు మీరు సహకరించకపోతే చేసేది ఎవరు ఏం లేదు. ఒకటి, కీర్తక్ ఆల్రెడీ కొన్ని టెంపుల్స్కి ఇస్తా అని చెప్పిందంట, కిషోర్ అన్న చెప్పాడు. It is exempted. Same అక్క ఎంత ఇస్తుందో అంత అదే టెంపుల్స్ నా లుండి ఫౌండేషన్ నుంచి కూడా నేను కూడా ఇస్తాను. నేను కూడా అదే టెంపుల్స్కి ఒక పది లక్షలు ఇస్తాను. మీ అందరి ముందు చెప్తున్నాను, విక్రమ్ అన్న చేతుల మీద ఇప్పిస్తాను.
అదేవిధంగా నాకు కూడా ఇంకా రెండు మూడు ఐడియాలు కూడా వచ్చాయి. రాబోయే ఎలక్షన్స్లో ఎవరైనా క్యాండిడేట్లు వస్తే ఎవరైనా నిజంగా డబ్బులు పెట్టాలంటే ఒక బ్యాంక్ అకౌంట్లో పెట్టమంటారు, ఆ అకౌంట్ అమౌంట్ ఊరికి వాడండి అని చెప్పేసి ఆ విధంగా చేయాలి. కానీ అది పోటీ ఇప్పుడు నేనైతే ప్రారంభించాను. ఈ రెండు సంవత్సరాల్లోనే దాదాపు పదిహేడు కోట్లు, పది కోట్లు మన ఫౌండేషన్ నుంచి, బయట నుంచి ఒక ఏడు కోట్లు, బస్ స్టాండ్ పెట్టడం కానీ, క్లాసులు డిజిటల్ రూమ్ పెట్టడం కానీ, రకరకాలుగా నా ప్రయత్నం కూడా ఏంటంటే ఏడిఎఫ్గా స్థాపించి సంవత్సరానికి ఇరవై కోట్లన్నా రేజ్ చేసి ఆత్మకూరికి బయట నుంచి నిధులు తీసుకొచ్చేసి ప్రతి గ్రామంలో వర్క్ జరగాలని చెప్పేసి ఆ విధంగా వ్యవస్థ తీసుకొచ్చి ఆ మార్పు తప్పకుండా నేను మీకు ఎంత సహకారం అంటే చేస్తానని చెప్పేసి మీ అందరికి చెప్తున్నాను. అదే మనకి ఫ్యూచర్. తప్పకుండా ఇండియా గెలవాలంటే, ప్రజలు గెలవాలంటే మాత్రం ఈ మార్పు రావాలి. మీ అందరికి మళ్ళీ ఇది ఎవరు స్థాపించారో నేను ఇప్పుడేం చెప్పను, కానీ ఎవరు ఏం చేయాలనేది మాత్రం మనం తీసుకోవాలని చెప్పేసి మనం తప్పకుండా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
నా ఓటు మీకే.